మన భారతీయ సంస్కృతిలో తల్లిదండ్రుల తర్వాత గురువులనే దైవంగా భావిస్తామని మెదక్ జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అన్నారు. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా మెదక్ కలెక్టరేట్లో జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో టీచర్స్ డే వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ క్రాంతి వల్లూరు, తెలంగాణ పరిశ్రమల మౌలిక సదుపాయాల కల్పనల చైర్మన్ నిర్మలా జయప్రకాష్ రెడ్డి, మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
అనుకూలమయ్యే విధంగా వారు దాన్ని మార్పులు చేర్పులు తీసుకొస్తారని చెప్పి చెప్తా ఉన్నాను. ఇక చాలా సమస్యలు ఎదుర్కొంటా ఉన్నాం. ముఖ్యంగా అందరికంటే ఎక్కువ బాధ్యత మీది. ఈ దేశం బాగుపడాలంటే, దేశం అభివృద్ధి చెందాలంటే మాలాంటి నాయకులు మేము ఎన్నో శాసనాలు చేస్తూ ఉంటాం. కానీ మాలాంటి నాయకులను కానీ ప్రొఫెసర్స్ కానీ ఐఏఎస్ ఆఫీసర్ కానీ తీర్చిదిద్దేది మొత్తం మీ ఉపాధ్యాయులు అని చెప్పేసి ఘనంగా సభాముఖంగా ఈరోజు చెప్తా ఉన్నా అని చెప్పి చెప్తా ఉన్నా. అయితే మీరు చూస్తా ఉన్నారు, అప్పటికి ఇప్పటికి మేము చిన్నప్పుడు మా చదువుకున్నప్పుడు చాలా మంది మా తల్లిదండ్రులు కూడా పోయి ఉపాధ్యాయులకి ఏం చెప్తున్నారంటే, సార్ వాడిని బాగా కొట్టండి సార్, అల్లరి చేస్తే కొట్టండి. ముఖ్యంగా ఎన్నో విషయాలు కలెక్టర్ గారి దృష్టి కూడా ప్రభుత్వం తీసుకుపోవడం జరిగింది. వెనుకబడ్డ ప్రాంతం ఎప్పుడూ వెనుకబడ్డ ప్రాంతమే నారాయణఖేడ్ అని చెప్పేసి నేను చెప్తా ఉంటాను. నిజంగా కూడా వెనుకబడ్డ ప్రాంతం. అక్కడ అన్ని ర్యాంక్స్ వస్తున్నాయి. First rank, third rank, fourth rank government స్కూల్లో నుండి.